అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎక్సైజ్ ద్వారా ఈ రాష్ట్రానికి ప్రతిపాదించిన బడ్జెట్ ఆదాయం పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు. పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు. ఇందులో ఏముంటుందంటే అధ్యక్ష, ఈ పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి షాప్స్ యాక్షన్ పెడతాం. ఈ ఇయర్ ఉండదు షాప్ యాక్షన్స్, పోయినసారి అయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది. అయితే ఆ షాప్ యాక్షన్స్ పెట్టినప్పుడు రెండు వేల కోట్లు అదనంగా వస్తుంది. అయితే ఈసారి ఈసారి ఆదాయం లేకపోయినా గౌరవనీయులైన భట్టి గారు ఎక్సైజ్ ట్యాక్స్ మీద వచ్చే ఆదాయం ఎంత, ఇరవై ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు పెట్టారు. అంటే ఎక్సైజ్ సుంకం ద్వారా పోయిన సంవత్సరం కంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు అదనంగా వస్తుందని చెప్పి ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టారు. అంతేకాదు, వ్యాట్ బై ఎక్సైజ్, వ్యాట్ రూపంలో మరో రెండు వేల ఏడు వందల అరవై కోట్లు ఎక్సైజ్ మీద ఆదాయం ఎక్కువ వస్తుందని పెట్టారు. అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ బడ్జెట్లో ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ప్లస్ వ్యాట్ మీద రెండు వేలు అంటే ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు గత సంవత్సరం కంటే ఎక్సైజ్ మీద ఆదాయం ఎక్కువ వస్తుందని బడ్జెట్లో పెట్టారు. బడ్జెట్ మీద బడ్జెట్ మీద మొత్తం ఆదాయం ఎంత ఆశిస్తుంది తెలుసా అధ్యక్ష ఈ ప్రభుత్వం? ఎక్సైజ్ అండ్ వ్యాట్ కలిపి నలభై రెండు వేల కోట్ల నలభై తొమ్మిది రూపాయలు ఎక్సైజ్ రూపంలో ఆదాయం సంపాదిస్తామని బడ్జెట్లో గౌరవ ఆర్థిక మంత్రి పెట్టారు. నలభై రెండు వేల కోట్లు అధ్యక్ష. అంటే గతంలో ఇదే భట్టి గారు ఇదే అసెంబ్లీలో మాట్లాడారు, అప్పుడున్నది ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం, వీళ్ళు నలభై రెండు వేల కోట్లు చేసింది. ఇప్పుడు ఏం మాట్లాడినరో భట్టి గారు ఎక్సైజ్ మీద నేను వినిపిస్తా అధ్యక్ష. అంటే ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలోకి రాగానే మర్చిపోతారు. గ్రామీణ ప్రాంతాల్లో మద్యం సమస్య అత్యంత భయానకంగా మారింది. బెల్ట్ షాపులు పెట్టి జనాన్ని విపరీతంగా పీడిస్తున్నారు. దీని గురించి ఆలోచన చేయండి అధ్యక్ష. ఆ రోజు గ్రామానికో బెల్ట్ షాప్ ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన నలభై రెండు వేల కోట్లు కావాలంటే గల్లీకో బెల్ట్ షాప్ పెడతారు. మీరు గల్లీకో బెల్ట్ షాప్ పెట్టే పరిస్థితి వచ్చింది. జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ మంత్రి గారు వాస్తవాలు ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు. ఏ ఏడు వేల కోట్లు పెంచుతున్నాం. ఈసారి ఎక్సైజ్ మీద నలభై రెండు వేల కోట్ల ఆదాయాన్ని మేము గల్లీకో బెల్ట్ షాపు పెట్టి ప్రజల రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు చేస్తామని ఆయన. సార్.